Welcome to TV999 news. NTR జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం జగ్గయ్యపేట పట్టణంలో స్వాతంత్ర సమరయోధుడు, సామాజిక విప్లవకారుడు, అణగారిన వర్గాల అభ్యున్నతికి పోరాడిన యోధుడు, సామాజిక న్యాయ ఉద్యమ సారథి, భారతదేశ తొలి ఉప ప్రధాని స్వర్గీయ డాక్టర్ బాబు జగజ్జివన్ రావు జయంతి సందర్భంగా పట్టణంలోని స్థానిక ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా గల డాక్టర్ బాబు జగజ్జివన్ రావు విగ్రహ స్థానిక శాసనసభ్యులు శ్రీరాం రాజగోపాల్ తాతయ్య, ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నెట్టెం రఘురాం, స్థానిక మున్సిపల్ చైర్మన్ రంగాపురం రాఘవేంద్ర పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మొన్ననే అసెంబ్లీలో కూడా మరి తీర్మానం చేయటం అనేది జరిగింది. ఇక రాబోయేటటువంటి కాలంలో ఎక్కడ ఇన్ని నాళ్లుగా దాదాపు 75 సంవత్సరాలుగా ఆ కేటగరైజేషన్ లేని కారణంగా మరి ఇబ్బంది పడినటువంటి వర్గాలకి ఈ రోజున రాబోతా ఉంది. ఇది ఆనాడు జగజీవన్ రామ్ సంకల్పించినటువంటి ఆ యొక్క కార్యం ఏదైతే ఉందో అది సఫలీకృతం కాబోతా ఉంది. ఈ దశలో తెలుగుదేశం పార్టీని అలాగనే ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో సాధించినటువంటి దీన్ని ప్రత్యేకించి జగజీవన్ రామ్ గారి జయంతి రోజున మనం స్మరించుకోవటం అవసరమని నేను భావిస్తూ మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు బాబు జగజ్జీవన్ జరుపుకుంటా ఉన్నాం. ఒక ఆదర్శమూర్తి నిజంగా ఇప్పటికి కూడా అందరి మనసుల్లో అందరి హృదయాల్లో శాశ్వతంగా ఉన్నారంటే వారు ఆ రోజు మరి పార్లమెంట్ సభ్యుడిగా కేంద్ర మంత్రివర్గంలో పనిచేయటం కానీ, కేంద్ర మంత్రివర్గంలో చేసినట్టు ఆ యొక్క శాఖగా పనిచేసినటువంటి మహనీయుడు బాబు జగజ్జీవన్ రావు గారు. అటువంటి మహనీయుని మనందరూ కూడా స్మరించుకోవాలి. ఆ రోజు మరి నిజంగా భవిష్యత్తులో ప్రధానమంత్రి కూడా అవుతాడని చెప్పి ఒక ఆలోచన ఉంటే అది కొన్ని కారణాల వల్ల ప్రధానమంత్రి కాలేకపోయారు. నిజంగా పేదవాళ్ళ అభ్యుదయం కోసం, ప్రత్యేకంగా హరిజనుల యొక్క అభ్యుదయం కోసం పాటుపడ్డ బాబు జగజ్జీవన్ రావు మనం ఒక ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. నిజంగా మరి 50 సంవత్సరాల పార్లమెంటు సభ్యుడిగా, 25 సంవత్సరాలుగా కేంద్ర మంత్రిగా ఎన్నో పదవులు చేస్తూ ఇప్పటికి కూడా ప్రజల హృదయాల్లో శాశ్వతంగా ఉన్నటువంటి యొక్క ఆదర్శ నాయకుడిని మనందరం కూడా ఆదర్శంగా తీసుకుని ఇదే విధంగా వారు అడుగుజాడలు నడుస్తూ, వారు చెప్పినటువంటి పాటలు నడుస్తూ సమాజ అభ్యుదయం కోసం అందరూ పాటుపడాలని కోరుతూ జన్మదిన వేడుకల మరొక కూడా ముఖ్యంగా గౌరవనీయులు పెద్దలు అంటే రఘురామ్ గారు, అదేవిధంగా ఎంఆర్పిఎస్ నాయకులు, మున్సిపల్ చైర్మన్ గారు, కౌన్సిలర్స్ అందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.